హతసాక్షుల ఆ స్త్రీ పరిశుద్ధ రక్తం చేతను యేసు యొక్క హతసాక్షుల రక్తం చేతను మత్తిల్లుడు చూస్తుంది. అంటే ఏం చేస్తుంది? ఏహమైన వాటికి తల్లి, అంటే అసహ్యమైన చెడు కార్యాలు చేస్తుంది. భూరాజులు విస్తారమైన జనాలతో సాంగత్యం ఉంది. హతసాక్షులు అనేకులు యేసుక్రీస్తు నమ్మిన వారిని చంపే హతసాక్ష్యం చేస్తుంది. ఆరో ఆరో వచనం హతసాక్షి రక్తం మత్తిల్లుందంటే ఎంతో మంది రక్తాన్ని ఒలికించింది బబులోను, అనేకులు హతసాక్షులు చేసింది. పరిశుద్ధ రక్తము యేసు యొక్క హతసాక్షి రక్తము మత్తిల్లుంది. అంతేకాకుండా మనం చూస్తే ఇలాంటి మహాబబులోను ఏంటంటే ఆ తర్వాత చూస్తామండి ఇక్కడ ఆ స్త్రీ కూర్చుని ఏడు కొండలు, ఇందులో తొమ్మిదో వచనం, ఇందులో జ్ఞానము గల మనసు మెయిన్ చూద్దాం. ఇందులో జ్ఞానము గల మనసు కనబడును. ఆ ఏడు తలలు ఆ స్త్రీ కూర్చున్న ఏడు కొండలు. కాబట్టి ఏడు కొండలు అనేది నేను చూస్తుంటే అక్షరార్థం కాకుండా మనం చూస్తే ప్రధానులు చూపిస్తుంది. అంటే కొండలు లాంటి అంటే ప్రధానులు, అంత బలమైన వారుగా ఉంటారు. అలాంటి ఆ స్త్రీ కూర్చున్న అలాంటి ప్రధానుల మంది ఏడుగురు రాజులు కలరు. మరి ఏడుగురు రాజులు కలరు, ఐదుగురు కూలిపోయారు, ఒకడున్నాడు కడమవాడు ఇంక రాలేదు. ఇవన్నీ కూడా చెబుతూ పన్నెండవ వచనం, పన్నెండవ చూస్తాం. పండుతో కూడా పన్నెండులో నీవు చూచిన పది కొమ్ములు పది పది మంది రాజులు. అది మనం చెప్తున్న పది కొమ్ములు పది రాజులు. మరి వారు ఇదివరకు రాజ్యం పొందలేదు, కానీ ఒక గడియ క్రూరముఖంతో కూడా రాజుల వలె అధికారము పొందుదురు. వీరు ఏకాభిప్రాయం గల తన బలమును తమ బలమును ఏం చేస్తారంట, అధికారమును ఆ మృగానికి అప్పగిస్తారు. వీరు ఏం చేస్తారంటే పన్నెండవ ఇరవై పద్నాలుగు ఉంది, గొర్రె పిల్లని యేసుక్రీస్తు ప్రభుతోనే ఏం చేస్తారంటే వీళ్ళు యుద్ధము చేస్తారు. అంటే గొర్రె పిల్లని యేసుక్రీస్తు ప్రభువుతో యుద్ధం చేస్తారు. ఆ ప్రభువుతో అప్పుడు ఆయనతో ఉన్నవారు ఎలాంటి వారంట, వారికి మంచి లక్షణాలు ఉన్నాయి. ఆ అక్కడ గొర్రె పిల్ల అనగా ప్రభువులకు ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆ తర్వాత ఆయనతో ఎవరున్నారంట, ఆ తనతో ఉండిన వారు ఉన్నారు. ఎవరంటే వారు ఎలాంటి లక్షణాలు కలిగిన వారు? పిలువబడిన వారు ఒకటి, రెండోది ఏర్పరచబడిన వారు, ఆ నమ్మకమైన వారైనందున ఆయన ఆ రాజులను. కాబట్టి యేసుక్రీస్తు వారు జయించిన అంటే యేసుక్రీస్తు వారితో ఉన్నారు. ఇక్కడ ఎవరున్నారంటే దేవుని చేత పిలువబడ్డవారు, ఏర్పరచబడ్డవారు, మరి నమ్మకమైన వారు ఉన్నారు. ఆయన వారితో వారు ఆయనతో ఉన్నారు కనుక ఆయన వారితో ఉండి ప్రభు ఏం చేసినట్టు వారిని జయించినాడు. కాబట్టి ఇప్పుడు ఆ జయించిన తర్వాత మనం చూస్తే తర్వాత వచ్చేసరికల్లా ఆ పదహైదులో ఉంటుందంటే చివరిలో కొమ్ము, నీవు ఆ పది కొమ్ములు పదహారు ఆ మృగం చూస్తే వారు ఆ వేశ్యను ద్వేషించరి, దానికి దిక్కులేని దానికి దిగంబర చేసిరి, మాంసం భక్షించి అగ్ని చేత బొత్తిగా కాదు. నీవు మాటల వరకు ఏకాభిప్రాయం కలవరే. మరి ఆ మృగమునకు అప్పగించడం తన సంకల్పం కొనసాగించి దేవుడు వారికి బుద్ధి పుట్టించును. మరియు నువ్వు చూసిన ఆ స్త్రీ భూరాజుల నేలు మా ఆ మహాపట్టణమే. అంటే భూరాజుల్ని ఏం చేస్తుంది ఈ పట్టణం? ఏలుతుందంట. ఆ భూరాజులు ఏలుతుంటే ఎంత అధికారం, పదవి, రాజ్యం ఉందో చూస్తున్నాం. అంటే మరి రాజుల పైన ఉంటుంది, ప్రధానుల పైన ఉండి మహారాజ్యముగా ఉంది. ప్రస్తుతం కూడా చూసినప్పుడు ఈ బబులోను పిలబడితే ఆ ఎంతో ధన సంపన్నమైన రాజ్య సంబంధం, మత సంబంధం, అధికార సంబంధంగా ఉన్నత స్థితిలో ఈ బబులోను కనబడతా ఉంది. అయితే పద్దెనిమిదో అధ్యాయానికి వచ్చేసరికి ఏమవుతుందంటే, ఇప్పుడు పద్దెనిమిదో అధ్యాయంలో చూస్తాం అది ఏం జరుగుతుందో. ఈ పదిహేడు పద్దెనిమిది అధ్యాయాలు కంటిన్యూషన్. పద్దెనిమిదో అధ్యాయంలో కూడా మనం అటు తర్వాత మహాధికారములు వేరొక దూత పరలోకం దిగువ చూస్తే అతను మహిమ చేత భూమి ప్రకాశించును. అప్పుడు రెండవ వచనం, అతడు గొప్ప స్వరముతో ఆర్భటించి ఎట్లా మహాబబులోను. ఆ పదిహేడు అధ్యాయంలో ఈ మహాబబులోనుకున్న ఆధిక్యత ఏంటి? జలం మీద కూర్చుంది, అంటే విస్తార జలం మీద కూర్చుంది. ఆ తర్వాత చూస్తే క్రూర మృగం మీద కూర్చుంది. అంటే ఆ రాజుల అధికారుల మీద అంత ప్రధానంగా ఉంది. ఆ భూరాజుల్ని ఏలుతుందంట. ఎవరిని ఏలుతుందంటే ఈ మహాబబులోను? భూరాజులను. అసలు మామూలుగా సామాన్యులు ఏలటమే కొంచెం గొప్ప సంగతి, పేదవాళ్ళని ఏలటం గొప్ప. అలాంటిది రాజుల్ని ఏలుతుందంటే రాజుల కంటే కూడా ఇంకా ఎలాగుంది స్థానం? ఉన్నతమైనది, హెచ్చైన గొప్ప స్థానం ఉంది. అలాంటి రాజుల్ని ఏలుబడి చేసే అత్యున్నతంగా ఉంది లోకపరంగా. అంటే దేవునితో సంబంధం లేదు ఈ పట్టణానికి. ఈ ఈ మహాబబులోనుతో సంబంధం ఉన్న వారు కూడా వాళ్ళు దేవునితో సంబంధం. అలాంటి వారు అలాగా ఇప్పుడు రెండవ వచనానికి వచ్చారు, పద్దెనిమిదవ చరికల్లా దేవునితో గొప్ప స్వరం. అలాంటి మహాబబులోను ఏమైపోయింది చెప్పండి? ఇప్పుడు కూలిపోయింది అంతే. కాబట్టి మనం చూస్తాం చరిత్ర మనం చూసినప్పుడు గొప్ప సామ్రాజ్యం ఉన్న ఐగుప్తు తర్వాత లేదు, కనుమరుగైపోయింది. తర్వాత చూస్తే ప్రపంచంలో ఏడు మహా సామ్రాజ్యాలు ఉన్నాయి. ఐగుప్తు అయిపోయింది. క్రీస్తు పూర్వం మనం దానియేలు కాలంలో ఐదు వందల శతాబ్ద ఐదో శతాబ్ద ఆ కాలం చూస్తే బబులోను సామ్రాజ్యం మహాసామ్రాజ్యం, తల బంగారంతో పోల్చబడింది దాని గ్రంథంలో. అది కూడా ఏమైపోయింది? కొద్ది రోజుల తర్వాత బబులోను రాజు నెబుకద్నెజరు, ఆయన కుమారుడైన ఎవరు? బెల్షస్సరు. అంతటితో బెల్షస్సరు ఆయన తొలగించబడిన దేవుని పాత్ర ఎప్పుడైతే ఆయన కలిగి ఉన్నాడో ఆ రోజు ఐదో అధ్యాయంలో మరణిస్తాడు. అక్కడ తర్వాత పారసీక మాదీలు రాజులు వచ్చేస్తారు. అంటే మరొక సామ్రాజ్యం వచ్చింది. ఈ మాదీల పారసీక సామ్రాజ్యం కొంతకాలం ఉండిపోయింది. ఆ తర్వాత గ్రీకు సామ్రాజ్యం అలెగ్జాండర్ చక్రవర్తి వస్తాడు. ఆయన కొంతకాలం ఆయన ప్రపంచాన్ని జయిస్తాడు. ఆయన పరిపాలన కొంతకాలం ఉంది, గొప్ప సామ్రాజ్యం అది. తిరిగి ఆయన చనిపోయిన తర్వాత నలుగురు వ్యక్తులు సామ్రాజ్యాన్ని పంచుకుంటారు. ఈ గ్రీకు గ్రీకు చక్రవర్తి అలెగ్జాండర్, ఆ నలుగురు నాలుగు రాజ్యాలు పంచుకుంటారు. అంటే ఈ అలెగ్జాండర్ చక్రవర్తి ఉన్న ఆయన ఆ వాళ్ళ తర్వాత, ఎందుకంటే ఈ నలుగురు అంత గొప్పవారు కాదు, అంటే అలెగ్జాండర్ చక్రవర్తి అంత సమానమైన వారు కాదు. ఆ తర్వాత కొంతకాలానికి వీళ్ళ పరిపాలన పోయింది. ఇప్పుడు ఎవరు పరిపాలన వచ్చిందంటే రోమన్ల పరిపాలన వచ్చేసింది. రోమీయుల పరిపాలన ఎక్కువ కాలం పరిపాలన కొనసాగింది. బబులోను వారు తక్కువే, మాదీ పారసీకులు కొంచెం, గ్రీకులు తక్కువే. ఆ తర్వాత రోమా పరిపాలన క్రీస్తు పుట్టక మునుపు ఉంది, క్రీస్తు పుట్టిన తర్వాత కొన్ని వందల సంవత్సరాలు పరిపాలన చేశారు. ఇప్పుడు రోమా ప్రభుత్వ పరిపాలన కూడా ఏమైపోయింది? పోయింది, కూలిపోయింది. చూసారా? అంటే ఏ ప్రభుత్వాలు కూలిపోతూనే ఉన్నాయి. తర్వాత కాలంలో బ్రిటిష్ సామ్రాజ్యం, సూర్యుడు అస్తమించే సామ్రాజ్యం, అది కూడా తర్వాత అయిపోయింది, చరిత్రలో కనుమరుగైపోయింది. ఇప్పుడు కూడా బ్రిటిష్ సామ్రాజ్యం చెప్పంటే దారుణంగా తయారైపోయింది. ఇప్పుడు బ్రిటిష్ పారిపోయింది. బ్రిటిష్ ఈ రాజ్యాలన్నీ కూలిపోతాయి అంతే. మహా బబులోను రాజ్యాన్ని ఏలింది. అక్కడ రాయబడిన పద్దెనిమిది వచ్చిన ఆ స్త్రీ భూరాజుల మహాపట్నం. ఇప్పుడు ఏమైపోయింది ఆ పట్టణం? రాజ్యం ఏమైపోయిందంట? కూలిపోయింది అంతే. ఈ లోకంలో ఎన్ని రాజ్యాలు వచ్చినా ఒక రోజు ఆ రాజ్యాలు ఏమైపోతాయి? కూలిపోతాయి. దానికి నిదర్శనము మనం చూస్తున్నాం బబులోను, మాదీయ పారసీక, గ్రీకుల సామ్రాజ్యం, రోమా సామ్రాజ్యం, మరి బ్రిటిష్ సామ్రాజ్యం, ఇవన్నీ కూలిపోయినాయి. అలాగనే ఈ మహాబబులోను సామ్రాజ్యం ఒక దినమున ఏమవుతుందంట? కూలిపోతుంది, పతనమైపోతుంది, లేకుండా పోయే పరిస్థితి రాబోతుంది. అందుకే అయితే ఈ లోకంలో చాలా మంది రాజ్యాలు ఏలేని వారు, రాజులు, చక్రవర్తులు తమ ఎంతో గర్వంతో ఉన్నారు, రాజ్యాలు ఏలేరు, కత్తులు పెట్టినారు. ఆ మాదే హిట్లరు, అలా చూస్తే నియంతలు, మాజీ ఆ స్టాలిన్, ఎంతో మంది ప్రపంచాన్ని మేమే పరిపాలన చేయాలని నియంతగా ఉండి చివరికి కనుమరుగైపోయినారు. భయంకరమైన చావులు చనిపోయారు వాళ్ళు, ఘోరమైన మరణాలు పొందారు. కత్తులతో తుపాకులతో ఆ జయించాలనుకున్న వారు ఘోరమైన మరణాలు పొందుతూ వచ్చినారు. ఏ రాజ్యాలు నిలవలా. అయితే ఒక రాజ్యం రాబోతుంది త్వరలో, ఆ రాజ్యమే యేసుక్రీస్తు రాజ్యం రాబోతుంది. ఆ రాజ్యము సదాకాలము నిత్యము నిలిచింది. ఆ రాజ్యం తప్ప ఇంకే రాజ్యాలు చరిత్రలో నిలవలేదు, భవిష్యత్తులో కూడా నిలవబోదు. కాబట్టి ఇక్కడ మనం చూస్తే ఈ మహాబబులను కూలిపోయిను, అది దయ్యములకు నివాస స్థలమును, ప్రతి అపవిత్రాత్మ ఉనికి పట్టును, అపవిత్ర అపవిత్రమును అసహ్యమునైన ప్రతి పక్షికి. అంటే చూడండి ఏమైపోయిందంటే కూలిపోయి చివరికి దెయ్యములకు అంటారు. మనం ఉదాహరణ యెరూషలేము పాడైపోయింది, కూలి యెరూషలేము పాడు దెబ్బలుగా చెప్పింది, నక్కలకు నివాస స్థలం. అంటే పాడైపోయిన తర్వాత అయితే మళ్ళీ దేవుడు యెరూషలేము ఏం చేస్తాడంట? అది యెరూషలేముకున్న వాగ్దానం అంటే యెరూషలేము కట్టువాడు యెహోవా. తిరిగి పాడైపోయిన యెరూషలేము మరలా ఏమైంది? మరలా కట్టబడుతోంది. తర్వాత మరలా దేవుడు కట్టబోతున్నాడు. ఓకే, అయితే ఈ మహాబబులోను మాత్రం కూలిపోయి దిబ్బల స్థలం, అంటే కసు కసు దిబ్బలు ఉంటాయి కదండి, అంటే పనికిరాదు, అలాంటి దిబ్బల స్థలంగా పాడైపోయి అది అపవిత్రాత్మ ఉనికి పట్టింది. అర్థం ఏంటి? ఇంకా అక్కడ ఎవరు నివసిస్తారు? అపవిత్రాత్మలకి ఉనికి పట్టదు. అపవిత్రాత్మకు పట్టు అంటే అపవిత్రాత్మలే ఉంటాయి. దెయ్యములకు నివాస స్థలం ఉంటది. అపవిత్రం అసహ్యమైన ప్రతి అంటే చెడ్డవి, అపవిత్రమైన పక్షి అంటే అపవిత్రమైన వాటికే అది స్థలంగా మిగిల్చబడుతుంది చరిత్రలో. తర్వాత రాబోయే కాలంలో జరగబోయే విషయం ఏలైనగా సమస్తమైన జనములు మహోద్రేకంతో కూడిన దాని వ్యభిచారం వెనుతిరిగి భూరాజులు పడిపోయి భూరాజులు దాని భూలోకమందు వర్తకులు దాని సుఖభోగములందు. అక్కడ చూడండి, అంటే ఈ మహాబబులోను ద్వారా ఆ భూలోకమందుల వర్తకులు అంటే వ్యాపారస్తులు ఏం చేశారంట? తన సుఖభోగములందు ఏమైపోయారు? ధనవంతులయ్యారంట.
ఆల్రెడీ మహాబబులోను ధన సంపన్నమైంది. రాజులు, కొమ్ములు, రాజ్యాలు, తలలు, అధికారులు, ప్రధానులు, వాటి మీద కూర్చున్న ఈ మహాబబులోను చివరి తర్వాత పడిపోయిన తర్వాత ఏమైందంటే ఈ మహాబబులోనుతో వర్తకులు వ్యాపారం చేసిన వాళ్ళు కూడా ధనవంతులయ్యారంట. అంటే బబులోనుతో కలిసి ఎవరైతే వ్యాపారం చేశారో దానికి బాగా ధనవంతులైపోయారు. అంటే ఇంకా గొప్ప ధనవంతులైపోయారు వారు. ఈ పద్దెనిమిది అధ్యాయాలు మనం చూస్తాం. అందుకే ఆ మనం చూస్తే తర్వాత మెయిన్ మెయిన్ పదం చూస్తే చూడండి, దాంట్లో తెగులు ఏది మీ ప్రాప్తి దాన్ని విడిచిరండి. నాలుగో వచనం, ఇంకొక స్వరం పరలోకం నుంచి ఎలా చెప్పుకో ఉంటుంది ఏంటంట, నా ప్రజలారా మీరు దాని పాపంలో పాలువారు కాకున్నట్లు, ఆ దాని తెగుల్లో ఏది మీకు ప్రాప్తింపుకున్నట్లు. ఆ నా ప్రజలారా అంటే దేవుని ప్రజలు ఆ దినాలు ఇశ్రాయేలు ప్రజలు ఉంటారు. సంఘం ఎత్తబడిన తర్వాత భూమి మీద ఎవరు ఉంటారంట? ఇశ్రాయేలు ప్రజలు ఉంటారు. వారిని ఏమంటారంటే నా ప్రజలారా అని పిలుస్తారు. అంటే దేవుని ప్రజలు ఇశ్రాయేలు ఉంటారు. ఇశ్రాయేలుకు ఆ దినాల్లో అద్భుతంగా మూడున్నర సంవత్సరాల తర్వాత అద్భుతంగా కనువిప్పు కలిగి ఒకేసారి ఇశ్రాయేలు ప్రజలందరూ రక్షించబడతారు. వాళ్ళకి అర్థమైపోద్ది. నాశన పాత్రుడు బయలుపడినప్పుడు అది అర్థమైంది. ఏమైనా వస్తువు దేవాలయం చూసినప్పుడు వారికి యెహోవాకి ఇది రోషం కదా, ఇది అంగీకరించండి వాళ్ళకి అప్పుడు కనుము కన్నులు తెరవబడి ఒకేసారి యూదులందరూ ఎన్ని లక్షలు ఉంటారు, ఎన్ని కోట్లు ఉంటారు మనకు తెలియదు లెక్క, వారందరూ ఒకేసారి రక్షించబడతారు. కనుక మనము అప్పుడు ఇశ్రాయేలు దేవుని ప్రజలు ఉంటారు. అయితే ఇక్కడ ఈ మనం చూసినప్పుడు ఈ తెగుళ్ళు ప్రాప్తులు కాకుండా వారు ఉంటారు. ఆ దాని పాపములు అంటే ఆకాశం అంటున్నాయి. ఈ దినాల్లో కూడా లోకంలో ఎంతో మంది భయంకరమైన పాపము, ఎన్నో రాజ్యాలు విస్తారమైన భయంకర వాళ్ళకున్న అధికారాన్ని చలాయిస్తూ భయంకరమైన కార్యాలు చంపుతూ ఎన్నో ఘోరమైన కార్యాలు జరుగుతున్నాయి మన దేశ ప్రపంచంలో జరుగుతున్నాయి. ప్రపంచంలో ఇలాంటి కార్యాలు ఒక దినం దేవుడు ఏం చేస్తున్నాడు? దాని పాపములు ఆకాశం అంటున్నాయి, దాని దాని నేరములను దేవుడు ఏం చేస్తున్నాడంట? జ్ఞాపకం చేసుకుంటాడు. కాదు మర్చిపోడైనా. ఒకదైనా ప్రతి వారి పాపములు ఉన్నాయి, ప్రతి వారి నేరాలు ఉన్నాయి. ఏ రాజ్యాలు అయితే పరిపాలన చేసే దేవుని ఆ దేవుని ప్రజలను శ్రమ పెట్టిన ఐగుప్తు రాజ్యం మొదలుకొని, అస్సూరు రాజ్యం మొదలుకొని, ఆ రోమా సామ్రాజ్యం కావచ్చు, ఏ రాజ్యాలు అయితే దేవుని ప్రజలను ఇబ్బంది పెట్టినాయో, ఆ ప్రస్తుతం ఏ రాజ్యమైనా అలాగే దేవుని ప్రజలు ఇబ్బంది పెడుతుందో ఆ రాజ్యాలన్నింటినీ దేవుడు ఏం చేస్తున్నాడు? ఒక దినాన మర్చిపోడు, జ్ఞాపకం చేసుకునే వారికి వారికి ఇవ్వాల్సింది ఇస్తాడంట కదండి. అంటే ఎవరికి ఇవ్వాల్సిన వారికి ఇస్తాడంట. పనిష్మెంట్ వారికి ఇవ్వాల్సిన పనిష్మెంట్ దేవుడు ఒక దినం ఇవ్వబోతున్నాడు. ఇప్పుడు దినాలు అయితే వాళ్ళు విరవిగుతున్నారు, కానీ రాజ్యాలు తమయని బలమైన అధికారమని ఒక దినమున రాజ్యాలన్నింటి కూడా కూలదోలబడుతున్నాయి. వారిని జ్ఞాపకం చేసుకుని దేవుడు శిక్షించబోతున్నాడని అర్థం. కాబట్టి ఇక్కడ మనం చూస్తే దాని క్రియల చొప్పున దానికి రెట్టింపు చేయుడి, దానికి ఇయుడి, అది ఇచ్చిన ప్రకారం దానికి ఆ ఎంత ఇచ్చిన వారికి ఇవ్వబడుతున్నారు కదా. ఏమైతే ఇచ్చిందో చెడు ఇచ్చింది కనుక, శిక్ష ఇచ్చింది కనుక తిరిగి శిక్షనే దానికి ఇవ్వబడుతుంది. మనం మంచి ఇచ్చాం, మనం మేలు చేశాం, మనకు మంచి ఇవ్వబడుతుంది, మనకు మేలు ఇవ్వబడుతుంది. కానీ మహాబబులను చెడు ఇచ్చింది, శిక్షనిచ్చింది, ప్రజలకు రక్తాన్ని తాపింది, అనేకులు చంపింది కనుక అదే తిరిగి దాని మీద ఏం చేసుకుంటారు అదే వస్తుంది. ఆ చేసినదే వారి తలల మీదకి వస్తుంది. అందుకే మనం రాజుల చరిత్రలో వస్తే అనేకులు రాజులను ఏం చేసేవంటారు, వాళ్ళ మోక కాళ్ళు బొట్టల వేళ్ళు అన్ని కోసి తీసేసి ఉండే వాళ్ళందరూ కూడా అక్కడ ఉండి ఏం చేస్తున్నాడు? బల్ల దగ్గర ఏరుకుంటూ ఉండరు. వాళ్ళకి మా ఏళ్ళకి ఏముండవు, బొట్ట నీళ్ళు ఉండవు. ఎంత భయంకర. అదే పరిస్థితి ఆ రాజుకు మరల తిరిగి అదే పరిస్థితి చేయబడదు. అంటే ఏదైతే చేస్తారో ఉపాధ్యాయులు ఉండదు, అది ఏదైతే చేస్తారో అదే వారి నెత్తి మీదకి వస్తుందంట. అదే దేవుని బిడ్డలమైతే ఏదైతే మనం మంచి చేస్తామో, ఏమైతే మనం మేలు చేస్తామో, దేవుని కొరకు వస్తామో, అదే మంచి మన మీదకు ఆశీర్వాదంగా మేలుగా మనకు వస్తుంది. అంటే రెండు రకాలుగా ఉంటుంది. చెడు ఉంది, మంచి ఉంది, శిక్ష ఉంది, రక్షణ లేదా ఆశీర్వాదం ఉంది, శాపం ఉంది, ఆశీర్వాదం, మేలుంది, జీవము, కీడు, మరణం ఉంది. కాబట్టి దేవుడు మహాబబులోనికి ఇలాంటివి వస్తే దేవుని ప్రజలకు శ్రేష్టమైన వాటి ప్రభు ఇవ్వబోతున్నాడు. కాబట్టి ఇక్కడ మనం గమనించినట్టు చివరిగా ఈ భాగంలో ఇక్కడ అయ్యో మహాబబులోను పట్టణమా పదవచనంకి వస్తాం. చివరిగా చూడండి, ఆ దానికి అందుచేత ఒక్క దినమున దానికి తెగుళ్ళు, మరణము, దుఃఖమును, కరువునొచ్చును, దానికి తీర్పు తీర్చుచున్న ఎనిమిదో వచనం, దేవుడైన ప్రభు బలిష్ఠుడు గనుక. అది ఈ రాజ్యాల కంటే, ఈ ప్రజల కంటే, అందరికంటే ఎవరంటే మన దేవుడు బలిష్ఠుడు గనక తీర్పు తీర్చి దేవుడు ప్రభు అగ్ని చేత బొత్తిగా కాల్చివేయబోతున్నాడు. కాబట్టి అంతేకాదు, దాని సుఖభోగముల భూరాజులు దాని బాధ చూసి భయక్రాంతులై దూరం నిలబడతారు. అయ్యో ఎంత పరిస్థితి జరిగిందా మహాబబులోనికి. ఉదాహరణ చూడండి, మన ప్రాంతం గాజా ప్రాంతానికి చరిత్రలో జరగలేదు అలాంటి పరిస్థితి జరిగింది. గాజా ఇప్పుడు ప్రస్తుతం గాజా ఇస్రాయల్ దేశ సమీపంలో గాజా ప్రాంతం నేలమట్టం అయిపోయింది. మంచి మంచి బిల్డింగ్స్ మొత్తం నేలమట్టం అయిపోయి ఎంత భయంకరంగా ఉందంటే శిథిలావస్థకు భూకంపం వస్తే మొత్తం కూలిపోయినట్టుగా మొత్తం పాడైపోయింది. అంటే ఇస్రాయల్ మన యుద్ధంలో, గాజా ఇస్రాయల్ యుద్ధంలో అదంతా భయంకరంగా పాడైపోయింది. గాజా ప్రాంతం కోలుకోలేని పరిస్థితి. సుమారు మూడు వందల యాభై సంవత్సరాలు పట్టిందంట మళ్ళీ తిరిగి అలాగ రా ఆ స్థాయిలోకి రావాలంటే. అంటే అంతటి వెనక్కి ఆ ప్రాంతం, వెనకబడిపోయింది. అంటే అంత నష్టాన్ని చవిచూసింది ఏది గాజా ప్రాంతం. ఇస్రాయల్ యొక్క యుద్ధంలో హమాస్ తీవ్రవాదులు వాళ్ళు చేసిన పనిని బట్టి సిరియా, లెబనాన్, గాజా ప్రాంతం. ఇక్కడ మనం ఈ ప్రాంతం కూడా చూస్తే ఆ అలాగే ఏమైందంటే అయ్యో దాన్ని చూసినప్పుడు దాన్ని రొమ్ము కొట్టుకుంటాడు, అయ్యో ఎంత బాధ జరిగిందా, ఎంత నష్టపోయిందా, ఎంతగా కూలిపాటు పడిందా, అయ్యో అయ్యో ఏడ్చు, అయ్యో అయ్యో అనే పదం చిన్న పదం కాదు, అది ఏదో భయంకరమైన నష్టం సంభవించినప్పుడు ఆ పదాన్ని వాడతారు, అయ్యో అయ్యో అనే పదం. ఆ మహాబబులోను పట్టణం, బలమైన పట్టణం, ఒక్క గడియలోనే నీకు తీర్పు వచ్చినాయి అని చెప్పి ఈ పట్టణం గురించి. సరే, మనం దీని గురించి మిగతా భాగం తర్వాత చూద్దాం. ఇప్పుడు మన ఈ పదిహేడు అధ్యాయంలో దేవుని దూత యోహాను గారికి ఒక విషయాన్ని చూపిస్తుంది. ఆ విషయం ఏంటంటే మహాబబులోనుకు జరగబోయే ఈ మహాబబులోను ఎక్కడుంది, ఎలా ఉంది, ఏ స్థితిలో ఉంది, ఆ మహాబబులోనికి ఏమి సంభవించింది, ఈ అధ్యాయంలో సారాంశం. మనం రెండో భాగానికి వద్దాం.